హాయ్ అండి, నమస్తే. Welcome back to Telugu Buddies. ఈరోజు వీడియోలో poha recipeని చూపించబోతున్నానండి. చాలా క్విక్గా, సింపుల్గా, అలాగే టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ poha recipeని ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం ఒక బౌల్లోకి రెండు కప్పుల మందపాటి అటుకులని తీసుకోండి. ఇవి మనకు ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా దొరికేస్తాయండి. ఈ అటుకుల ఉప్మాకి మీడియం సైజులో ఉండే అటుకులు అయితేనే ఉప్మా అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నార్మల్ సైజులో ఉండే అటుకులను తీసుకుంటే ఉప్మా ముద్ద ముద్దగా వస్తుంది. ఇప్పుడు ఈ అటుకులన్నీ మునిగేంత వరకు వాటర్ని పోసి ఒక నిమిషం అలాగే ఉంచి ఒక నిమిషం తర్వాత వాటర్ అంతటిని డ్రైన్ చేసుకోండి. ఇలా అటుకుల్లో ఉన్న వాటర్ మొత్తం డ్రైన్ చేశాక ఈ అటుకుల్లోకి పావు టేబుల్ స్పూన్ ఉప్పుని, వన్ టేబుల్ స్పూన్ చక్కెర వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేయండి. ఈలోపు ఒక కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక పావు కప్పు దాకా పల్లీలను లో ఫ్లేమ్లో వేయించండి. పల్లీలన్నీ రోస్ట్ అయ్యాక ఒక కప్లోకి తీసి పెట్టుకోండి. నెక్స్ట్ మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఆవాలు చిటపటమనేంత వరకు వేయించండి. నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి మనం పక్కన పెట్టుకున్న పోహాని కూడా యాడ్ చేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి రెండు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేయండి. రెండు నిమిషాల తర్వాత సగం నిమ్మ చెక్క రసాన్ని యాడ్ చేసి ఒకసారి మళ్ళీ అంతా బాగా మిక్స్ చేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ atukula upma పైన మనం రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలను, సన్న కారపూసను యాడ్ చేయండి. ఇక్కడ సన్న కారపూస ఆప్షనల్ అండి. అలాగే పల్లీలు కూడా మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే atukula upma రెడీ. ఈ అటుకుల ఉప్మాని బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకోవచ్చు లేదా స్నాక్స్లోకైనా తీసుకోవచ్చు అండి. చాలా సింపుల్ కదా. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు బడ్డీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.